దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. రోమియోలకు పదహైదవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. కాగా మీరు పరిశుద్ధాత్మ పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. ఈ లోకములో ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏమండి? ఆనందము, సమాధానము. దేవుని బిడ్డలారా, ఈ ఆనందము సమాధానము ఎవరికి దొరుకుతుందంట? దేవుని విశ్వసించేటువంటి యొక్క దేవుని బిడ్డలకు. దేవుని బిడ్డలారా, దేవుని విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఆ సమాధానాన్ని దేవుడు తన బిడ్డలకు ఇస్తాడంట. ఆయన ఆనందాన్ని, ఆయన సమాధానాన్ని ఆయన ఇస్తాడంట. ఈ చివరి రోజుల్లో మనము జీవిస్తున్నాం. మానవ జాతికి సకలము అందుబాటులో ఉన్నది. కానీ అనేక సార్లు మానవ జాతి తన యొక్క జీవితంలో కోల్పోవు గొప్ప ఆశీర్వాదము ఏమి అంటే ఈ సమాధానము మరియు ఆనందము. దేవుని బిడ్డలారా, ఆ దేవుని యొక్క సమాధానం, ఆ దేవుని యొక్క ఆనందం మన జీవితంలో తొలగకూడదంటే మనం దేవునిలో విశ్వాసంగా ఉండాలి, దేవునిలో నమ్మకంగా ఉండాలి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మునప్పుడు ఆనందము మాత్రము కాదు, ఆయన యొక్క సమాధానాన్ని కూడా ఆయన ఇస్తాడంట. ఎలాగండి నమ్మేది? దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యాన్ని చదివి ఆ వాక్యం పైన నమ్మకాన్ని ఉంచాలి. ఏమైతే దేవుడు మనతో మాట్లాడుతాడో ఆ వాగ్దానాన్ని, ఆ దేవుని వాక్యాలను నమ్మాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని నమ్మాడంట, అది అతనికి నీతిగా ఎంచబడినది. దేవుని బిడ్డలారా, జీవితములో ఏ పరిస్థితి వచ్చినా దేవుని పైన ఉండేటువంటి నమ్మకాన్ని మాత్రం కోల్పోకూడదు. దేవుని పైన ఉండే నమ్మకాన్ని కోల్పోతే, దేవుని పైన ఉండే విశ్వాసాన్ని కోల్పోతే జీవితంలో భయము, అధైర్యము, బలహీనతలు, పోరాటాలు కలుగడానికి ప్రారంభమై విశ్వాసము నుంచే, ఆనందము నుంచి, సమాధానము నుంచి జీవితాన్ని తొలగించి అది ఏమి లేకుండా చేసేస్తుంది అనేటువంటి ఒక విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే కీర్తనకారుడు కీర్తనలు నలభై ఆరులో ఆయన పాడాడు చూడండి. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలములో ఆయన నమ్మదగిన సహాయకుడు.
కీర్తనలు యాభై పదహైదవ వాక్యాన్ని చదివినట్లయితే, ఆపత్కాలములో నీవు నాకు మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితిలో మీరు ఉంటున్నారు? దేవుని పైన ఉంచినటువంటి నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దండి. దేవుడు ఈ వాగ్దానం ప్రకారం మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన ఆనందముతో సమాధానముతో మిమ్మల్ని నింపి అనేక మందికి ముందు మిమ్మల్ని జీవంగల సాక్ష్యంగా ఆయన నిలుపునుగాక. మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ఈ దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, మీ రక్తపోటులో వీళ్ళను దాచుకోండి నా రాజా. మీ ఆనందముతో మీ సమాధానముతో వీళ్ళను నింపండి నా రాజా. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి నా రక్షక. ఆపత్కాలములో మీరు నమ్మదగిన సహాయకుడు అని కీర్తనకారుడు మిమ్మల్ని హెచ్చించి పాడాడే నా రాజా. ఈ ఉదయకాల సమయములో ఈ దేవుని వాగ్దానాన్ని వింటూ నాతో ఏకీభవించి ప్రార్థన చేసే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, సకల ఆపదల నుంచి వీళ్ళను విడుదల చేసి మీ ఆనందముతో సమాధానంతో వీళ్ళను నింపండి. వీళ్ళ దుఃఖం సంతోషంగా మారును గాక. మహిమా ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.